కడప భిక్షపతి, సీతారాంపురం గ్రామం, పరకాల మండలం, హన్మకొండ డిస్టిక్. నేను గత ఐదారు సంవత్సరాల నుంచి ఒక నాలుగు ఎకరాల మొక్కజొన్న పైరును వేయడం జరుగుతుంది. నేను గత సంవత్సరం చాలా అనేక మందులు కొట్టాను. పురుగు విపరీతంగా వచ్చినా కూడా ఈసారి ఇంకా విపరీతంగా అయింది వెదర్ వల్ల. ఈసారి నేను ఇంతకన్నా ముందు ఒక రెండు మూడు తీ- మందులు, కంపెనీ మందులు తీసుకున్నాను. అది కొడితే నాకు రిజల్ట్ ఏమనిపించలేదు. అంటే ఇరవై రోజుల గ్యాప్లోనే నేను మూడు సార్లు కొట్టాను వేరే కంపెనీ మందులు. ఈ మ ఈ మధ్యలో నేను తీసుకునే నాకు ఒక మిత్రుడు వాళ్ళ చెప్తే స్నేక్ అని వాళ్ళది మందు కొట్టాను. స్నేక్ అనే మందు కొట్టాను. కొడితే అది రిజల్ట్ అయితే నాకు బాగా, అంటే తొందరలో నాకు మూడు రోజులలో ఏర్పడ్డది. నేను ఇంతకు ముందు వేరే మందులు కొట్టాను. అదే రెండు మూడు కంపెనీల మందులు కొట్టాను. తర్వాత ఈ స్నాక్ అనే దేవత వాళ్ళ కంపెనీ మందు కొట్టాను. అది ఒక రెండు మూడు రోజులలో అంటే రిజల్ట్ ఉండేది. తర్వాత నాలుగో రోజు రిజల్ట్ రిజల్ట్ అది పనిచేస్తలేదు వేరే కంపెనీ మందులు. ఈ స్నాక్ కొట్టి ఇప్పటికి ఆ వారం అవుతుంది, ఎక్కడ పురుగు అయితే కనబడతలేదు. ఆ దా ఆ మందులకు ఈ మందులకు రిజల్ట్ అయితే ఇది బాగుంది. ఈ స్నాక్ వాళ్ళ దేవత కంపెనీ స్నాక్ అయితే ఇది మందు అయితే వాడుకోవచ్చు. ఆ వేరే మందులు కొట్టి డబ్బులు చేసుకు వేస్ట్ వేసే వాళ్ళు ఈ మందు కొడితే బెటర్ అనిపిస్తుంది. ఈ దేవత కంపెనీ అనే స్నాక్ మందు ఈ ప్రతి ఒక్క రైతు వాడుకోవాల్సి వాడుకోవచ్చు.